GHMC వార్డుల విభజన అస్తవ్యస్తంగా ఉందని, స్పష్టత లేకుండా విభజించారని బీజేపీ ఆరోపించింది. GHMC ప్రధాన కార్యాలయంలో కమిషనర్ను GHMC delimitation monitoring committee convener NVSS Prabhakar నేతృత్వంలోని కమిటీ కలిసింది. ఆయనకు వార్డుల విభజన స్పష్టత గురించి వినతి పత్రాన్ని సమర్పించారు. డీలిమిటేషన్ పై 45 ప్రశ్నలు వేస్తే అధికారుల నుంచి ఒక్కదానికి సైతం సమాధానం లేదన్నారు. ఏ ప్రామాణికతతో 300 డివిజన్లు చేశారన్న ప్రశ్నకు సైతం సమాధానం ఇవ్వలేదని ఆక్షేపించారు ఎన్వీఎస్ఎస్ ప్రభాకర్.
ఇటీవల కాలంలో GHMC పరిధిని విస్తరిస్తూ శివారు ప్రాంతాలని విలీనం చేస్తూ 150 డివిజన్లు ఉన్నటువంటి GHMCని 300కు పెంచటం, పెంచిన ప్రకారంగా వారు ఒక డ్రాఫ్ట్ని విడుదల చేయటం, ఆ తర్వాత ప్రజల యొక్క అభిప్రాయాలు తీసుకొని తుది జాబితాని విడుదల చేసినటువంటి సందర్భంలో మరి భారతీయ జనతా పార్టీకి సంబంధించినటువంటి డీలిమిటేషన్ కమిటీ సభ్యులు, అదే రకంగా రాష్ట్ర ప్రధాన కార్యదర్శి గౌతమ్ రావు గారు, మరి అట్లనే మాజీ మేయర్ బండా కార్తీక రెడ్డి గారితో పాటు శ్రీకాంత్ గారు, మరి భానుప్రకాష్ గారు, మహేందర్ గారు, మేమందరం ఆ యొక్క కమిషనర్ గారిని రాధా ధీరజ్ రెడ్డి గారితో పాటు కమిషనర్ గారిని 45 నిమిషాలు చాలా వివరంగా ప్రతి ఒక్క విషయాన్ని చర్చించడం జరిగింది. మా యొక్క చర్చల సందర్భంగా GHMC అనేక తప్పుల తడకలతో కూడుకున్నటువంటి తుది జాబితాని విడుదల చేశారు అని ఒక్కొక్కటి ప్రశ్నిస్తుంటే, నిలదీస్తుంటే, సమాధానం రాబట్టడానికి ప్రయత్నం చేస్తుంటే వాళ్ళ దగ్గర సమాధానం లేదని చెప్పని చాలా స్పష్టంగా ఈరోజు మేము పేర్కొంటా ఉన్నాం.